హాయ్ ఫ్రెండ్స్, ఇక అక్క వాళ్ళదైతే పొలం అయితే దున్నుతున్నారు. ఈ రోజు అయితే నాటేస్తున్నారు. ఈ ట్రాక్టర్ అయితే దున్నుతుంది మొత్తానికి అయితే. చూడండి అక్క వాళ్ళ పొలం. ట్రాక్టర్ అయితే దున్నుతుంది చూడండి ఫ్రెండ్స్. ఇలా వెంపుతున్నారు. ఎంత కష్టమో వ్యవసాయం చేయడం అంటే. చూడండి వాళ్ళు తింపిన కొద్దీ ఆ ట్రాక్టర్ అసలు ఇటు పోతుందా అటు పోతుందా టెన్షన్ అవుతుంది. అది చూస్తా అంటే ఇదంతా అక్క వాళ్ళ పొలం అన్నమాట. చూడండి ఎట్లా దున్నుతున్నారో మధ్యలో. నేనైతే చాలా రోజులు అవుతుంది పొలంలోకి అయితే పోక. ఈరోజు అక్క వాళ్ళు నాటేస్తారు అనుకున్నాను. నేనైతే పోయినా, పోయి అయితే ట్రాక్టర్ దున్నుతుంది, వీడియోనైతే తీసిన. ఇక మా బావ అక్కడనైతే అరికట్టు ఏంటిది కట్టలాగా ఉందిగా, ఇక్కడనైతే నీళ్ళు అందులోకి తీస్తే అందులోకి వెళ్తాయని అక్కడైతే కట్ట తీసేసిండు మా బావ. ఇక అటు పొలంలోకి అయితే పోతుండు. ఇక్కడనైతే వీళ్ళు నాటేస్తున్నారు. మేము పోయేసరికి వాళ్ళు వేస్తున్నారు. నేను వీడియో తీసుకుంటూ అయితే వెళ్ళిన, ఇట్లా వస్తున్నా. ఇక మేము బోర్డుతోటే మా అక్క చూసి చెల్లె నీళ్ళు తీసుకురా అంటే ఇంకా బాటిళ్ళనైతే నీళ్ళు తీసుకొని అయితే పోతున్నా.
హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే మా అక్కల పొలం. ఇక వాళ్ళ పొలం వేస్తారు. మేమైతే ఇక వాటర్ పట్టుకొని అయితే వస్తున్నాం.
నేను నాటు వేసినా కానీ ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఇయర్స్ అవుతుంది పొలంలో బురదలో దిగకనైతే.
అమ్మో, బురద భయం అవుతుంది.
ఇక బురదలో అవి అప్పుడే పెట్టిన వడ్లు కదా, అవి అసలు వీటి మీద అయితే ఇటు పడతానా అటు పడతానా అన్నట్టు భయం అవుతుంది. అయినా పోయినా ఏం భయం కాలేదు. కానీ చాలా రోజులు అవుతుంది కదా, మెల్లమెల్లగా మెల్లమెల్లగా వచ్చిన కొంచెం ఇక కొత్తగా అయిపోయింది. అది మా అక్క మెల్లగా మెల్లగా చెల్లె మెల్లగరా మెల్లగరా అని చెప్తుంది.
ఇక వాళ్ళైతే నాటేస్తున్నారు చూడండి. ఓ పదిహేను పద్దెనిమిది మంది కావచ్చు వేస్తున్నారు వాళ్ళైతే. పాపం దూపు అవుతుంది అన్నాక నీళ్ళు తీసుకొని అయితే పోయినా. ఇక వాళ్ళకైతే వాటర్ అయితే ఇస్తున్నా నేనైతే. ఇదంతా అక్క వాళ్ళ పొలమే అన్నమాట. ఎందుకంటే రైతు కష్టాలు చూడండి, బురదల బురదల బొర్రి బురదల తినడం అన్నమాట. నేనైతే ఇక బురదల పొలంలో దిగుదామని అయితే ఇక ప్రిపేర్ అయ్యి అయితే మళ్ళీ పోతున్నా. అక్కడనైతే నారు వీకిర్రు, నారు తీసుకొని పోదామని ఇక్కడికైతే వస్తున్నా. ఇదంతా నారన్నమాట. ఫస్ట్ అడ్లు మండే పోసి దానికి వాటర్ పోస్తే మొలకచ్చి అవిట నలికిన తర్వాత ఇట్లా నారు మొలుస్తుంది. నారు మొలిసిన తర్వాత దాన్ని పీకి ఇట్లా మొత్తం మళ్ళల్లా పరిచేసి నాటేస్తారన్న. వాళ్ళు నాటేస్తా అంటే నేను ఎక్కువైతే తీసేస్తున్నా, తక్కువైతే వాళ్ళకి అందించుకుంటా వాళ్ళ వెనకాల కొద్దిసేపు ఉన్న తర్వాత మళ్ళీ నేను నాటేస్తా, చాలా రోజులు అవుతుంది కదా అని వాళ్ళతో అంటే చిట్టి నీకు వెయ్యేస్తుందా అంటే చూడుండ్రి నేను వేస్తా అని ఇక నాటైతే వేస్తానైతే నారు తీసుకొని అయితే పోతున్నా. చూడండి మెల్లమెల్లగా వచ్చిన బురదలకి వెళ్ళి అయితే ఇప్పుడైతే నాటేస్తా చూడండి ఫ్రెండ్స్. ఇక పోతున్నా నాటేస్తా అని, అంటే ఒక సైడ్కి బట్టి వేద్దామని అయితే నేను పోతున్నా. ఇక వాళ్ళందరూ వేస్తున్నారు కదా లైన్గా, ఒక సైడ్కి వేద్దామని అయితే నేనైతే ఒక సైడ్కి పోయి అయితే నాటేద్దామని అయితే పోయినా ఫ్రెండ్స్. ఇంకా ట్రాక్టర్ అయితే దున్నుతూనే ఉంది ఒక సైడు. ఇక నాటేస్తున్నా చూడండి ఫ్రెండ్స్. చాలా రోజులు అవుతుంది కదా, అయినా పర్లేదు మంచిగానే వేస్తున్నావురా అంటున్నారు వాళ్ళైతే. ఇక మా అక్కనైతే మొత్తం బురదలనైతే ఇక నారు ఇంకెక్కడెక్కడ వేయాలని చూసుకుంటూ మొత్తం పొలం అంతా తిరుగుతుంది. ఇక వాళ్ళకైతే లంచ్ టైం అయితే అయిపోయింది. లంచ్ చేయడానికి అయితే పాపం కాళ్ళు చేతులు అన్నీ కడుక్కొని అదే మట్టి నీళ్ళతోటి కడుక్కొని అయితే తినడానికి అయితే వస్తున్నారు వాళ్ళైతే చూడండి. ఇక ఒక్కరి తర్వాత ఒక్కరు ఎట్లెట్లా వాళ్ళు మునుము వెళ్తే ఎల్లుడు అంటే ఒక్కొక్కరిది ఎట్లా ఏసుడు అయిపోతే అట్లా అన్నమాట. వాళ్ళు ఏసుడు అయిన కొద్దీ ఎవరు మన ఒడ్డు గెట్లు అంటారు కదా, ఆ గెట్ల వరకు వచ్చిన తర్వాత అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరు అయితే తినడానికైతే ఇక్కడనైతే చెట్టు ఉంది అక్క వాళ్ళది. ఆ చెట్టు కన్నా అయితే వచ్చి వాళ్ళు తినడానికి అయితే వస్తున్నారు. నేనైతే నిల్చొని చూస్తున్నా. మా అక్క అన్నం తిని చెల్లె అన్నం తినంటే మేము రంగ తినచ్చినామంటే తిను చెల్లె తిన అంటే సరేలే తిందాం ఆగనైతే ఇక్కడనైతే కూర్చొని మా అక్క పప్పు డబ్బాలో పోసుకొస్తే మూత వెళ్తలేదు, బలవంతంగానైతే తీస్తున్నా. ఇక వాళ్ళైతే తినడానికి అయితే కూర్చున్నారు. ఇంకా
లేరా చిట్టి. ఏంటిది?
ఎలా వచ్చింది?
సురేఖ బండ మీద.
ఇంకా.